నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ lakkaraju Nirmala గారు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, లలితా సహస్రనామం దీని గురించి అందరికీ తెలుసు. అయితే లలితా సహస్రనామాన్ని చదవడం వల్ల లేకుంటే జపించడం ద్వారానో మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఒకవేళ ఇది నిజమే అయితే గనక మరి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఏ మంత్రాన్ని జపించడం ద్వారా వీరికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి బయటపడచ్చు అంటారు?
ఆర్థిక సమస్యలు అనేది పాజిటివ్ ఎనర్జీ.
ఉమ్.
అంటే బాగా నెగటివిటీ మీలో పెరిగిపోయినప్పుడు ఆర్థికంగా డౌన్గా ఉంటారు. ఏ పనులు చేస్తున్నా కూడా సక్సెస్ కాదు. వ్యాపారం కానీ బిజినెస్లు కానీ డౌన్ అవుతూ పోతుంటాయి. అంటే మీలో ఏడు పొరలు ఉంటాయి. మీలో కూడా ఏ ఐదు పంచభూతాలు ఉంటాయి. మూలాధారము, స్వాదిష్టము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞా, సహస్రార చక్రాలు.
ఉమ్.
ఇవన్నీ కూడా క్లోజ్ అయిపోయినప్పుడే మీకు ఇబ్బందులు కలుగుతాయి. అప్పుడు ఎవరి దగ్గర కన్నా పోతే లలితాపారాయణం చదవండి, లలితాపారాయణం చదవగానే మీకు అన్నీ అయిపోతాయి, కోరికలు తీరుతాయి, లేదు ఇన్ని జపాలు చేయించండి అని మన పెద్దవాళ్ళు మనకు చెప్పారు. అందులో ఆంతర్యం ఏమిటంటే లలితాపారాయణం అనేది మన మూలాధార చక్రం యాక్టివేట్ కావడానికి, స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ కావడానికి, మణిపూరం యాక్టివేట్ కావడానికి, అనాహత చక్రం యాక్టివేట్ కావడానికి, ఆజ్ఞా చక్రం యాక్టివేట్, సహస్రార చక్రం యాక్టివేట్ కావడానికి ఉన్నటువంటి సీక్రెట్ కోడ్స్ అవి. అన్ని Secret code.
ఉమ్.
అయితే దాంట్లో ఏముంది? ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని ఉంది. ఓం అనేది మన ఆజ్ఞాచక్రం, ఐం అనేది విశుద్ధి చక్రం, క్లీం అనేది శక్తి, బాడీ అంతా యాక్టివేట్, సౌ అనేది ఓం ఐం హ్రీం శ్రీం, శ్రీ అంటే లక్ష్మీ కటాక్షాన్ని పొందుతున్నాను.
ఉమ్.
మాట సరిగ్గా వచ్చింది, శక్తి సరిగ్గా వచ్చింది, లక్ష్మి కూడా నాకు వచ్చింది. శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, అదే మంత్రం.
ఉమ్.
ఓం ఓం అంటే మన ఆజ్ఞాచక్రం, మన బాడీలో అన్ని యాక్టివేట్ అవుతాయి. ఓం ఐం విశుద్ధి చక్రం యాక్టివేట్ అవుతుంది. ఓం ఐం హ్రీం అంటే బాడీలో పూర్తిగా మనకు ఫిజికల్ అంటే పార్వతీదేవి శక్తి వచ్చింది. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీ కటాక్షం కలిగింది అని అర్థం.
ఉమ్.
ఇదే మంత్రం. మంత్రం అంటే వేరే ఎక్కడో లేదు.
ఉమ్. ఉమ్.
అయితే ఏంటి, అంత తొందరగా రాదు కదా, అంత తొందరగా ఎట్లొస్తే దానికి టెక్నిక్ ఏంటి? దాన్ని ఏంటంటే నలభై రోజులు కానీ ముప్పై రోజులు కానీ ప్రతి నామాన్ని అలా జపిస్తూ పోతే మీలో పూర్వజన్మ సుకృతం వల్ల, ఇప్పుడు చేసినటువంటి పాపాల వల్ల ఏడు పొరలు అంటే అడ్డమైన గడ్డి తినొస్తున్నాం మనం. మనం సాత్విక ఆహారం తినటం లేదు, సాత్వికమైన భావాలు మనకు రావటం లేదు, మన మూలాధార చక్రం క్లోజ్.
అవును. ఉమ్.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఇది కూడా అర్థం కాని వాళ్ళకి ఇంకా సింపుల్గా చెప్పాలంటే, ఇది చదివేటప్పుడు అందరూ ఒకటి చదువుతారు నాన్న, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్త రాఘవే కేతవే నమః అంటారు.
ఉమ్.
ఇది చదివిన తర్వాతనే చదువుతారు.
అవును.
ఆదిత్య అంటే సండే, సండే అంటే మన సహస్రార చక్రము.
ఆహా.
మండే అంటే ఆజ్ఞా చక్రము మండే. ట్యూస్డే అంటే గొంతు సౌండ్. థర్స్ బుధవారము అంటే హార్ట్ చక్ర గ్రీన్, మన heart chakra. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday అంటే బొడ్డు, అది ఎల్లో కలరు గురువు.
Tuesday, Wednesday, Thursday.
ఫ్రైడే అంటే మన స్వాధిష్టాన చక్రము యూట్రస్, ఫ్రైడే శుక్రుడిది, శుక్రుడికి సంబంధించింది. శని అంటే మన మూలాధారము. Saturday, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday. దాన్ని యాక్టివేట్ చేయడమే లలితా పారాయణం, అంతే.
ఆహా. ఇప్పుడు లలిత సహస్రనామం చదివేటప్పుడు ఆ పారాయణం అనేది ఒకటే పద్ధతిలో చెయ్యాలి అని అంటారు కదా, మరి అదే పద్ధతిని పాటించాలి అంటారా?
అక్కర్లేదు నాన్న, యూట్యూబ్ పెట్టేసుకోండి, యూట్యూబ్లో మీరు పలుకుతూ వెళ్ళండి, అది రాను రాను అలవాటు.
ఆహా.
పుట్టగానే నడక రాదు కదా మనకి, తప్పటడుగులు వేస్తాం కదా, ఈ భూదేవే ఆ పిల్లల్ని కాపాడుతోంది కదా.
అవును.
అలాగే మనం తప్పులు చదివినా ఆ అమ్మవారే మనం కాపాడుతుంది. తప్పులు చదివినంత మాత్రాన తప్పు కాదు, తెలుసుకున్న తర్వాత తప్పు చేయకపోవడమే తప్పు.
అమ్మ ఇప్పుడు లలితా పారాయణం చదివేటప్పుడు మనం ఎదురుగా పుస్తకాన్ని పెట్టుకొని చదువుతూ ఉంటాం, మరి దాంతో పాటు ఇంకేదైనా పక్కన ఉండడం ఇంకా బెటర్ అంటారా?
ఏం లేదమ్మా, వీడియో పెట్టుకోవాలి. వీడియో ఎలా చదవాలో ప్రొనౌన్సియేషన్ తెలుస్తుంది. నేను ఇక్కడ రెండు వేల మంది, మూడు వేల మంది, ముప్పై వేల మందిని ఈ నలభై ఐదేళ్లలో నేర్పించాను. విష్ణు సహస్రనామాలు నేర్పించాను, మళ్ళీ అంటేనేమో లలితా పారాయణం కూడా నేర్పించాను, విధానం కూడా చెప్పాను. చాలా పెద్ద పద్ధతి, చాలా పెద్ద ప్రొసీజర్ అది. అంత ఇంత ఈజీగా ఒక నిమిషంలో క్షణాల్లో చెప్పుకునేది కాదు. లలితా పారాయణం అనేది ఎలా చెయ్యాలనేది వన్ అవర్ ట్రైనింగ్ ఇవ్వాలి. ఫార్టీ ఫార్టీ మినిట్స్ చెప్తే కానీ ఆ లలితా పారాయణం అనేది ఎలా పారాయణం చేయాలో మీకు తెలియదు. అంత అక్కర్లేదు, యూట్యూబ్ పెట్టుకోండి, పుస్తకం పెట్టుకోండి, ప్రాక్టీస్ చేసి చదువుతూ పోండి. ముప్పై రోజులు నలభై రోజులు అది ఆటోమేటిక్ వస్తుంది. ఇంగ్లీష్లో కూడా ఉంది మీకు ఈ కాలంలో పిల్లలందరికీ, ఇంగ్లీష్లో కూడా చదువుకోండి, ఏం పర్వాలేదు.
అమ్మ పారాయణం అంటే ఏంటి అసలు?
అంటే ప్రతి ఏం లేదే మూలా చెప్పాను కదా, శని శని సాటర్డే ఫ్రైడే గురువు లేదు, అవన్నీ యాక్టివేట్, అవన్నీ ఎనర్జీ పాయింట్స్.
ఆ ఆ దీన్నే పారాయణం అంటారా? ఓకే.
ఎనర్జీ పాయింట్లో ఆ బీజాక్షరాల చేత ఎనర్జీ వస్తుంది.
వీటన్నిటిని యాక్టివేట్ చేయడమే పారాయణం అంటారు.
ఆ ఎనర్జీ లెవెల్స్ క్లోజ్ అయినటువంటి ఎనర్జీ పాయింట్స్ యాక్టివేట్. బయట విశ్వంలో భూమి ఉంది, మనలో భూమి ఉంది. బయట నీరుంది, మనలో నీరుంది, స్వాధిష్టాన చక్రం. బయట సూర్యుడు ఉండడం, మనలో మణిపూరక చక్రం, డైజెషన్ కెపాసిటీ. బయట గాలి ఉంది, మనలో హార్ట్ తీసుకునేది. మళ్ళీ విశుద్ధి చక్రం వాయిస్, అది ఆకాశం. బయట ఆకాశం ఉంది, ఇది శబ్దం, ఇది ఆజ్ఞ. మండే, విశ్వ ఇది ఆత్మ, విశ్వంలో పరమాత్మ, ఇది సహస్రార చక్రము అంటే విశ్వం అంతే. బయట పంచభూతాలకి మన పంచభూతాలకి లింక్. అదే నేను విశ్వ నియమాలను ప్రచారం చేస్తున్న ప్రచారవేత్తని, మొదటి మహిళని. మీరు ఎప్పుడు నన్ను ఆధ్యాత్మికవేత్త అంటున్నారు కానీ విశ్వ నియమాల ప్రచారకురాలు అనాలి.
అమ్మ, ఇప్పుడు విశ్వ నియమాల ఫలితం ప్రకారం చూసుకుంటే గనక ఈ పారాయణం చేసిన వారు అత్యధికంగా ఎటువంటి ఫలితాలు పొందడానికి అర్హులు?
చాలా మంచి క్వశ్చన్ నాన్న ఇది. నిజంగా చెప్తున్నాను, లక్షల మంది, వేల మంది, కోట్ల మంది ఇవాళ లలితాపారాయణం చదువుతున్నారు. అర్థము తెలియకుండా చదువుతున్నా ఫలితం వస్తుంది. అర్థము తెలిసి చదివితే కనుక ఇంకా ఫలితం వస్తుంది. ఓ సామూహికంగా కూర్చుంటారు, చదివేస్తారు, ఈ నుంచి చదువుతారు అంతే. అది మూలాధారానికి వెళ్ళదు. ఎప్పుడైతే శబ్దాన్ని అర్థాన్ని సవివరంగా తెలుసుకొని మనసును ఏకాగ్రపరిచి చదువుకున్నట్టయితే అసలు మీరు మూడు సార్లు చదవగానే నాలుగోసారి మీకు ఎనర్జీ లెవెల్స్ ఎక్కడికో పోతాయి. చెప్పేవాళ్ళు ఉండాలి, అర్ధ తాత్పర్యాలతో అవన్నీ చేయాలి. మిగతా అవన్నీ పైన ఉన్నాయి కదా, ఐం క్లీం సీం అవన్నీ చేస్తేనే ఈ పంచ మన శరీరం మన శరీరంలో ఇది అగ్ని, ఇది నీరు, ఇది భూమి, ఇది ఆకాశము, ఇది గాలి, ఇవన్నిటిని లింక్ చేసేదే అక్కడ లలితా పారాయణం. కాబట్టి ఇవన్నీ లింక్ చేస్తుంది. బయట ఉండే పంచభూతాలు, మనలో ఉండే పంచభూతాలు, మనలో ఉండే చక్రాలను యాక్టివేట్ చేసేదే లలిత. తెలిసినా తెలియకున్నా ఫలితం వస్తుంది, తెలుసుకొని చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇదే సీక్రెట్.
అమ్మ, ఇప్పుడు లలిత అమ్మవారు అంటే ఇప్పుడు మనకి అసలు ఎవరు అంటే అందరూ అంటారు దుర్గా అమ్మవారే లలిత అమ్మవారు అంటారు.
లేదు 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 నాన్న, విను. ఈ విశ్వం మొత్తము స్త్రీ పురుష శక్తితో ఉంది. స్త్రీ అనేది పురుషుడి కంటే తెలివైనది, శక్తివంతురాలు అని ఆమెనే లలిత అమ్మవారు. ఈశ్వరుడు కూడా అమ్మవారినే భిక్షాందేహి అని అడిగాడు. ఆయనకుండే శక్తి ముందు ఈమె శక్తి ఎక్కువ. అంటే పురుషులకు కొంచెం జ్ఞానం తక్కువ ఉంటుంది, స్త్రీలకు ఎక్కువ ఉంటుంది. నిజం చెప్పుకోవాలంటే ఇదేమో పురుషుడు, ఇది స్త్రీ. ఎప్పుడైతే మనసు మనలో ఎక్కువ జ్ఞానం మనకు ఎక్కువ ఉంటుంది, సంసారం ఎలా చేయాలి, పిల్లలను ఎలా చేయాలి, ఎలా నడు, ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాలి, ఎక్కడ అవసరం ఉన్న చోట దాచుకోవాలి. అందరు అంటారు ఆడోళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టము, ఏవో కొంచెము అంతే తప్ప మనము ఖర్చు పెట్టము. ఆ సంగతి పురుషులు ఎవ్వరు మనం ఒప్పుకోరు. కానీ మనం ఖర్చు పెట్టము, అవసరం ఉన్న చోటనే దాచుకొని పిల్లలు, పిల్లల మనవలు, ముని మనుమల గురించి స్త్రీ ఆలోచిస్తుంది. పురుషుడు వాడి బిజినెస్ అయిపోరా అంటే పోతాడు, చేస్తాడు, లాస్ అయ్యి వచ్చేస్తాడు. మా ఆయన చెప్పిన మాటనే ఇంటలేడంటారు. కాబట్టి స్త్రీ శక్తే ఎక్కువ, ఆమెనే లలిత అమ్మవారు.
చాలా చక్కగా వివరించారమ్మా. ఈ లలిత సహస్రనామానికి ఉన్న డౌట్స్ ఇప్పటి వరకు నాకు ఎన్ని డౌట్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you.